Kanya రాశి వారికి రాహుకేతువుల సంచారం మూలకంగా ఈ సంవత్సరము గోచార ఫలితము ఎలా ఉందో తెలుసుకుందాం. ఈ సంవత్సరము రాహువు కేతువులు రాశి మారుతూ ఉన్నారు. రాహువు మీనరాశి నుండి కుంభరాశిలోకి ప్రవేశిస్తున్నాడు. కేతువు కన్యారాశిలో నుండి సింహరాశిలోకి ప్రవేశిస్తున్నాడు. రాహు కేతువులు ఎప్పుడు కూడాను వక్రంగా ప్రయాణం చేస్తూ ఉంటారు. కనుక పద్దెనిమిది ఐదు ఇరవై ఇరవై ఐదు నుండి ఐదు డిసెంబర్ ఇరవై ఇరవై ఆరు వరకు రాహువు కన్యారాశి వారికి షష్టమ స్థానంలో సంచరిస్తున్నాడు. కన్యారాశి వారికి షష్టమ స్థానంలో రాహువు సంచరించడము చాలా అనుకూలమైనటువంటి ఫలితాలను ఇస్తుంది. అయితే ఎలాంటి ఫలితాలను ఇవ్వబోతున్నాడు రాహువు? ఆల్రెడీ కన్యారాశి వారికి శని సప్తమంలోకి ప్రవేశించాడు. సప్తమ స్థానంలో శని మూలకంగా కొన్ని ప్రతికూల ఫలితాలు ఉంటాయి. అయితే దాన్ని రెక్టిఫై చేయడానికి రాహువు మీకు మంచి స్థానంలోకి వచ్చాడు, ఆరో స్థానంలోకి వచ్చాడు. ఆరో స్థానంలోకి రాహు రావడం మూలకంగా అనారోగ్య సమస్యలన్నీ దూరం అవుతాయి. మీరు చాలా రోజుల నుంచి ఫేస్ చేస్తున్నటువంటి ఆదివ్యాధులు, అంటే మానసికమైనటువంటి ఇబ్బందులు, శారీరకమైనటువంటి ఇబ్బందులు, ఇవన్నీ కూడాను రాహువు దూరం చేస్తాడు ఆరో స్థానంలోకి వస్తున్నాడు కనుక. అంతేకాకుండా మీకు ఎవరైతే పూర్వము గతం లోపల కీడు తలపెట్టినారో వాళ్ళ మూలకంగా మీకు మంచి జరిగే అవకాశాలు ఉన్నాయి. అంటే వాళ్ళు మనస్సులో మిమ్మల్ని ఇబ్బంది పెట్టాలి అనేటువంటి మిషతో కొన్ని నిర్ణయాలు తీసుకుని ఉంటారు. అవి మీకు ఈ సమయంలో శుభ ఫలితాలను ఇస్తాయి. అంటే శత్రువుల మూలకంగా మీకు మంచి ఫలితాలు కలిగేటువంటి అవకాశము ఈ సందర్భంలో ఈ రాహువు సంచరిస్తున్నటువంటి సమయంలో కలుగుతుంది. అంతేకాకుండా సాహసంగా మీరు నిర్ణయాలు తీసుకుంటారు. సాహసంగా నిర్ణయాలు తర్వాత మైండ్ ఉపయోగించి, అంటే ఆ సబ్జెక్టుకు సంబంధించినటువంటి విషయాన్ని మొత్తం కూడాను మీరు తెలుసుకొని దాన్ని ప్రారంభిస్తారు. కాబట్టి సక్సెస్ రేటు కూడాను బాగా ఉంటుంది. సమయస్ఫూర్తితో నిర్ణయాలు తీసుకుంటారు. తదనుగుణంగా మీకు సత్ఫలితాలను పొందుతారు. ప్రతి విషయంలోనూ మీరు లోతైన విచక్షణతో ముందుకు వెళతారు. అంటే ఆ విషయం గురించి పూర్తి అవగాహనతో ముందుకు వెళతారు. కనుక మీకు అన్ని రకాలుగా కలిసి వస్తుంది. పనులలో ఉద్యోగస్తులు ముఖ్యంగా పని లోపల నిమగ్నమై పనులు చేస్తూ ఉంటారు. ఇది చాలా మీకు ఫలితాన్ని, మంచి ఫలితాన్ని ఇచ్చేటువంటి అంశం. ఇక విద్యార్థులకు కూడాను సహాయ సహకారాలు అందుతాయి ఈ సమయంలో.
ఉన్నత విద్యకై ప్రయత్నాలు ఫలిస్తాయి. అనుభవజ్ఞుల యొక్క సహాయ సహకారాల మూలకంగా పిల్లల యొక్క చదువు, ఉద్యోగము, వివాహాది శుభకార్యాల విషయం లోపల మీకు మంచి నిర్ణయాలు తీసుకోవడము, జరపడము అనేటువంటిది ఈ సందర్భంగా జరుగుతుంది. అన్ని విషయాల లోపల కూడాను మీకు శుభ ఫలితాలు ఈ ఆరో స్థానంలో సంచరిస్తున్నప్పుడు కలుగుతాయి. కాబట్టి ఒకటిన్నర సంవత్సరాలు కన్యారాశి వారికి రాహువు శుభప్రదంగా ఉన్నాడు, శుభ ఫలితాలను ఇవ్వబోతున్నాడు. దీన్ని సద్వినియోగపరచుకోండి. ఈ సమయంలో డిస్ప్యూట్స్లో ఉన్నటువంటివి, గతంలో ఏవైతే మీకు డిస్ప్యూట్స్ ఉన్నాయో, భూముల విషయంలో కానివ్వండి, ఆస్తుల విషయంలో కానివ్వండి, ఇంకా ఏదైనా కూడాను ఎవరితోనైనా కూడాను మీరు డిస్ప్యూట్స్ను ఎదుర్కొన్నట్టయితే ఈ సమయంలో అవి మీకు పరిష్కరింపబడేటువంటి అవకాశాలు బాగా ఉన్నాయి. కాబట్టి మీరు దాన్ని కూడాను సద్వినియోగం చేసుకున్నట్టయితే మీకు మంచి ఫలితాలను పొందుతారు. భూములు, ప్లాట్లు, వాహనాలు కొనేటువంటి అవకాశాలు కూడాను ఉన్నాయి. అయితే ఈ సమయంలోనే కేతువు ద్వాదశ స్థానంలో సంచరిస్తున్నాడు. కేతువు ద్వాదశ స్థానంలో అంటే కన్యారాశి నుండి సింహరాశిలోకి ప్రవేశించాడు. అది కన్యారాశి వారికి ద్వాదశ స్థానం అవుతుంది. ద్వాదశ స్థానంలో కేతువు సంచరించడము కొంత ఇబ్బందిని కలిగిస్తాడు. ఇది వ్యయస్థానం, అంటే ఖర్చును మీకు ఫోర్స్డ్గా ఖర్చు పెట్టిస్తాడు. వృధాగా ఖర్చు అవుతూనే ఉంటుంది, ప్రవాహంలాగా వెళ్ళిపోతుంది డబ్బు. కాబట్టి దాన్ని మీరు కొంత కట్టడి చేసుకోవాలి. అంటే వ్యయస్థానంలో కేతు ఉండడం మూలకంగా తరచుగా ఆటంకాలు, మీరు ఎంత పొదుపు చేద్దామనుకున్నా కూడాను కొన్నిసార్లు ఇబ్బందులు, ఖర్చులు అవుతూనే ఉంటాయి. ముఖ్యంగా ద్వాదశ స్థానంలో కేతువు సంచరిస్తున్నప్పుడు అలసట, ప్రయాణాల మూలకంగా ఇబ్బందులు, నేత్ర సంబంధమైనటువంటి వ్యాధులు వచ్చేటువంటి అవకాశాలు ఉంటాయి. కాబట్టి దాన్ని కొంత మీరు పసిగట్టి ఇమీడియట్గానే మీరు వైద్యులను సంప్రదించడము, మెడిసిన్స్ తీసుకోవడం అవసరము. లేనట్టయితే ఇబ్బందులకు గురయ్యే అవకాశాలు ఉంటాయి. కాబట్టి ఆ కేతువు ద్వాదశ స్థానంలో ఉన్నప్పుడు నేత్ర రుగ్మతలు ఎక్కువగా వచ్చే అవకాశాలు ఉంటాయి. తర్వాత ప్రయత్నపూర్వకంగా మీరు పనులు చేసినప్పటికీ కొన్ని ఖర్చులు గోచరిస్తున్నాయి. దీని మూలకంగా ఏమవుతుంది, అధైర్యం అనేటువంటిది చోటు చేసుకుంటుంది. కాబట్టి అధైర్యానికి గురి కాకుండా ఖర్చులు ఉన్నప్పటికీ, ప్రయాణాలలో అపజయము ఉన్నప్పటికీ మీరు రాహు మూలకంగా ఈ కేతు ప్రభావం తగ్గుతుంది.
రాహువు మనకు రాహుకేతుల మధ్యన కొంత ఇచ్చేటువంటి ఫలితాలలో తారతమ్యం ఉంటుంది. రాహు బాగా ఉన్నట్టయితే మీకు చాలా మంచి ఫలితాలు కలుగుతాయి, అద్భుతమైనటువంటి స్థితిని ఇస్తాడు మీకు. కేతువు ద్వాదశ స్థానంలో ఉన్నాడు గనక కొంచెం ప్రయాణాలు, ఉద్యోగస్తులు వాళ్లకు అప్పజెప్పినటువంటి పనిపై శ్రద్ధ చూపడము, ఇలాంటి కార్నర్స్ను మీరు చూసుకున్నట్టయితే మీకు సత్ఫలితాలు కలుగుతాయి. ఓవరాల్గా కన్యారాశి వారికి రాహుకేతువుల మూలకంగా కలిగేటువంటి ఫలితాలు అనుకూలంగానే ఉన్నాయి. ఈ సమయాన్ని సద్వినియోగపరచుకోండి. రాహువు కేతువులు ప్రతికూలంగా సంచరిస్తున్నప్పుడు మనము తప్పకుండా భగవంతుడి యొక్క అనుగ్రహం కొరకై పరిహారాలను చేసుకోవాలి. పరిహారాలను చేసుకుంటూనే మన చేతిలో ఉన్నటువంటి కర్తవ్యాలను, అంటే మనము ఏ విధంగా రెక్టిఫై చేసుకోగలము అనేటువంటి విషయం పైన కూడాను మనస్సు నిలపాలి. అంటే రాహువు కొన్ని ప్రతిబంధకమైనటువంటి ఫలితాలను ఇస్తూ ఉంటాడు, మనస్సును చంచలంగా ఉంచుతాడు. కాబట్టి మనస్సును కట్టడి చేసుకోవడానికి ఒక ధ్యానం లాంటిది, ఒక యోగా ఇలాంటివి చేసుకోవడం మూలకంగా మనము శారీరకంగా కొన్ని పరిహారాలను వాటిని కంట్రోల్ చేసుకోవడానికి అవకాశాలు ఉంటాయి. ఇక రెండవది, భగవంతుడి అనుగ్రహం కొరకై కొన్ని పరిహారాలు. మొట్టమొదలు ఏం చేయాలి? రాహువు ప్రతికూలంగా ఉన్నప్పుడు, ప్రతికూలము అనంటే జన్మస్థానంలో సంచరిస్తున్నప్పుడు, ద్వితీయ స్థానంలో సంచరిస్తున్నప్పుడు, చతుర్థం అర్ధాష్టమ స్థానంలో సంచరిస్తున్నప్పుడు, పంచమ స్థానంలో సంచరిస్తున్నప్పుడు, సప్తమ స్థానంలో సంచరిస్తున్నప్పుడు, అష్టమ స్థానంలో సంచరిస్తున్నప్పుడు, నవమ స్థానంలో సంచరిస్తున్నప్పుడు, దశమ స్థానంలో సంచరిస్తున్నప్పుడు, ద్వాదశంలో సంచరిస్తున్నప్పుడు, అంటే ప్రతికూలమైనటువంటి స్థానాలే రాహుకు ఎక్కువగా ఉన్నాయి. మూడు, ఆరు, పదకొండు ఈ మూడు స్థానాలే రాహుకు శుభాన్ని కలిగించేటువంటి స్థానాలు. అయితే రాహుకేతువులకు ప్రత్యేకమైనటువంటి స్థితులు ఉన్నాయి. వాళ్ళు ఏ రాశిలో ఉన్నారో ఆ రాశ్యాధిపతి యొక్క అనుకూలత ఎలా ఉంది అనేటువంటిది కూడాను మనం లెక్కలోకి తీసుకుంటాం. కాబట్టి ఇన్ని స్థానాలు ప్రతికూలంగా ఉన్నాయి అనేటువంటి భయం మనకు లేకుండా మనము ఈ రాహు మూలకంగా ముఖ్యంగా జపం, రాహువుకు మనకు శాస్త్రంలో చెప్పబడినటువంటిది అర్ధకాయం మహావీర్యం చంద్రాదిత్య విమర్దనం సింహికా గర్భసంభూతం తం రాహుం ప్రణమామ్యహం అనేటువంటి మూలమంత్రాన్ని ప్రతినిత్యం కూడాను చదువుకోండి. జప సంఖ్య ఈ రాహువుకు పద్దెనిమిది వేల సార్లు శాస్త్రంలో చెప్పబడి ఉంది.
పద్దెనిమిది వేల సార్లు మీరు జపించినట్టయితే రాహు అనుకూలించి రాహు మూలకంగా కలిగేటువంటి దుష్ప్రభావము దూరమవుతుంది. అయితే పద్దెనిమిది సార్లు మీరు చేయడం అనేటువంటిది ఒక రోజులో అయ్యే వ్యవహారం కాదు. కనుక మీరు స్వయంగా చేసుకోవడం చాలా ఉత్తమము. మీరు చేసుకోలేని పక్షంలో వేరే వాళ్లను నియోగించి మీరు చేయించడము మంచిది. ప్రథమంగా మీరు చేసుకోవడమే మంచిది. కాబట్టి మీరు ప్రతినిత్యం కూడాను ఒక పద్దెనిమిది సార్లు రాహు మూల మంత్రాన్ని జపించండి. తర్వాత మినుములు దానం ఇవ్వండి. మినుములను దానం ఇచ్చినట్టయితే ఈ రాహువు ప్రీతి చెందుతాడు. గోమేధికం ధరించండి. రాహువుకు అధిష్టాన దేవత దుర్గామాత. దుర్గామాతను పూజించండి. దుర్గా దేవాలయానికి వెళ్ళండి. మహాకాళి మహాసరస్వతి మహాస్వరూపిణి అయినటువంటి ఆ అమ్మవారిని పూజించండి. దుర్గామాతను పూజించడం మూలకంగా మీకు భయభ్రాంతులు లేకుండా అమ్మవారు మిమ్మల్ని కాపాడతారు. కాబట్టి రాహు ప్రీత్యర్థమై దుర్గాదేవిని తప్పకుండా పూజించండి. అమ్మవారి యొక్క అనుగ్రహాన్ని పొందండి. ఈ విధంగా మీరు రాహు కొరకై చేయండి. ఇక కేతువు విషయం ఆలోచించినట్టయితే కేతువుకు కూడాను ఇవే స్థానాలు ప్రతికూలమని శాస్త్రం చెప్పింది. మూడు ఆరు పదకొండు స్థానాలు అనుకూలం. అనుకూలంగా ఉన్నప్పుడు మీరు చేయవలసినటువంటి అవసరం లేదు. ప్రతికూల స్థానాలలో సంచరిస్తున్నప్పుడు మట్టుకు తప్పకుండా మీరు పరిహారాలు చేసుకోవడం మంచిది. కేతు ప్రీత్యర్థమై పలాశ పుష్ప సంకాశం తారకా గ్రహమస్తకం రౌద్రం రుద్రాత్మకం ఘోరం తం కేతుం ప్రణమామ్యహం అనేటువంటి మూల మంత్రాన్ని ఏడు వేల సార్లు జపించాలి. ఏడు వేల సార్లు అనంటే మీకు ఒకరోజు రెండు రోజులలో ఏది కాదు. మీకు దైనందిక కార్యక్రమాలు ఉంటాయి. ఉద్యోగరీత్యా మీరు పనులలో నిమగ్నమై ఉంటారు. వ్యాపారస్తులు వ్యాపారంలో నిమగ్నమై ఉంటారు. వివిధ పనులలో మనం నిమగ్నమై ఉంటాం. కాబట్టి ఈ ఏడు వేల సార్లు ఒకసారి చేయడం మనకు సాధ్యం కాదు. కనుక ప్రతినిత్యం కూడాను మనం స్మరిస్తూ ఉండాలి, కీర్తిస్తూ ఉండాలి. కనీసం ఏడు సార్లు మీరు ప్రతినిత్యం కూడాను ఆ కేతు భగవానునికి ఈ శ్లోకాన్ని మీరు జపించండి. తర్వాత గణపతి కేతువుకు అధిష్టాన దేవత కాబట్టి గణపతిని పూజించండి. గణపతి దేవాలయానికి వెళ్ళండి. మీకు ఆటంకాలు రాకుండా గణపతి మిమ్మల్ని కాపాడుతాడు. ఉండ్రాళ్ళు నైవేద్యం పెట్టండి. ఉండ్రాళ్ళను మీరు ఆ నైవేద్యాన్ని మీరు ప్రసాదంగా తీసుకొని సేవించండి. అప్పుడు ఆ గణపతి యొక్క అనుగ్రహం లభిస్తుంది. తర్వాత కేతువుకు ఉలువలు దానం ఇవ్వండి.
తర్వాత వైడూర్యం అనేటువంటిది ఉంటుంది, ఆ వైడూర్యాన్ని ధరించండి. ఇవి చేసినట్టయితే రాహుకేతువుల మూలకంగా మనకు ప్రతికూలమైనటువంటి స్థానాలలో సంచరిస్తున్నటువంటి దుష్ప్రభావము దూరం అవుతుంది. కనుక పరిహారాలు తప్పకుండా చేసుకోండి, దైవభక్తి పెంచుకోండి. ఆ దైవాన్ని, అమ్మవారిని, గణపతిని ప్రతినిత్యం కూడాను మీరు స్మరించండి, కీర్తించండి, స్తోత్ర పారాయణాలు చేయండి. తద్వారా రాహుకేతువులకు సంబంధించినటువంటి దుష్ప్రభావం దూరం అవుతుంది.